కాంగ్రెస్ కమ్యూనిజం కలయిక దేశానికే ద్రోహం, జాతీయవాదానికి అవమానం. ఎందుకంటున్నా అంటే కమ్యూనిజం అంటే దేశభక్తికి ధర్మానికి శత్రువులు. వాళ్ళతోటి కాంగ్రెస్ చేయి కలిపింది అని అంటే ఇద్దరు ఒకటే అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిన్న సిపిఐ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ అంటే బ్రిటిష్ జనతా పార్టీ అని చెప్పి వ్యాఖ్యానించారు. అసలుకి నిజంగా కూడా ఫ్యాక్ట్స్ ఏంటో మనం తెలుసుకుందాం. What is Congress? Congress ఎలా పుట్టింది? బ్రిటిష్ రాజ్ సమయంలో కొలోనియల్గా ఉన్న ఏఓ హోమ్ అనే వ్యక్తి కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని పెట్టారు. దాని తర్వాత నెహ్రూ గారు దాన్ని టేక్ ఓవర్ చేశారు. అప్పటికి కూడా బ్రిటిష్ రూల్లోనే అది ఉంది. బ్రిటిష్ రూల్ సిద్ధాంతాలతోనే ఇప్పటికీ కూడా డివైడ్ అండ్ రూల్ పాలిటిక్స్ అన్నది అది కాంగ్రెస్ వాళ్ళకి వచ్చింది. అది బ్రిటిష్ సామ్రాజ్యం నుంచే. అది కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇంకొకటి కమ్యూనిజం. కమ్యూనిజం అంటే పేదరికం పోవాలి అని అంటే కమ్యూనిజం రావాలి అని చెప్పి కమ్యూనిస్ట్ లీడర్లు చెప్తున్నారు. What is communism actually? Communism అంటే గొప్ప వాళ్ళు ఉండొద్దు, అందరూ కూడా సమానంగా ఉండాలి. అలాంటప్పుడు పని చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఎవరికి కూడా ఉండదు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే అని చెప్పేది వీళ్ళ సిద్ధాంతం. వీళ్ళ సిద్ధాంతంతో గొడవలు అవన్నీ జరుగుతూనే ఉంటాయి. నేను దానికి ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను. యుఎస్ఎస్ఆర్ ఒకప్పుడు ఇంత పెద్దది కలిసి ఉండేది. వీళ్ళు కూడా కమ్యూనిస్టులే ఉండే. కమ్యూనిస్టులుగా ఉన్నప్పుడు ఎవరు కూడా గొప్ప వాళ్ళు ఉండొద్దు, ఎవరు కూడా పని చేయొద్దు అది ఇది అనడం వల్ల వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళు దెబ్బతిన్నారు. అది ముక్కలు ముక్కలుగా అయిపోయి 1991లో ఎండ్ ఆఫ్ యుఎస్ఎస్ఆర్ ముక్కలుగా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసింది వెనిజులా. ప్రపంచవ్యాప్తంగా కూడా హయ్యెస్ట్ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నది దేశం వెనిజులా. కానీ అయినా ఇప్పటికీ కూడా అక్కడ ప్రజలకి తిండి లేక, కనీసం మందులు లేక బాధపడుతున్నారు. ఉన్న వాళ్ళు కూడా దేశాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు. దేనికి కారణం అని అంటే కమ్యూనిజానికి కారణం ఇది. ఇంకొకటి క్యూబా. ఇక్కడ కూడా అంతే, మందులు లేవు, తినడానికి తిండి లేక పాపం వేరే వాళ్ళు ఇక్కడికి వచ్చి తిండి పెడుతున్నారు. శరణార్థులు అయిపోయారు వాళ్ళ దాంట్లోనే. ఉన్న యువత కూడా దేశాన్ని వదిలి పారిపోతున్నారు. కారణం కమ్యూనిజం. ఇంకొకటి చైనా, మనందరికీ తెలుసు. చైనాలో కూడా కమ్యూనిజం ఉండే. కమ్యూనిజం వల్ల దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోతుందని చెప్పి ఇప్పుడు వాళ్ళు దాన్ని క్యాపిటలిజంగా మారారు. చైనాలో కూడా కమ్యూనిజం పోయింది. నెక్స్ట్ వచ్చేసింది నార్త్ కొరియా. మీ అందరికీ తెలిసిందే. అది దేశం అనే దానికంటే అది జైలు అంటే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ ప్రజలకు మాట్లాడే శక్తి ఉండదు, మాట్లాడే స్వేచ్ఛ ఉండదు, ఏ పని కూడా వాళ్ళు చేయలేరు. ఎందుకు అనంటే కమ్యూనిజం పేరు పైన జరిగేది నియంతృత్వ పాలన. ఈ నియంతృత్వ పాలనలోనే ప్రజలు అన్యాయం అవుతారు. అందుకని దీని అస్తిత్వం వెళ్ళిపోయింది. It's a end story, it's an abandoned ideology. ఇట్లాంటి ఐడియాలజీని రేవంత్ రెడ్డి గారు వచ్చి ప్రమోట్ చేస్తున్నారు అని అంటే మన తెలంగాణలో కూడా కమ్యూనిజాన్ని పెంచాలి, అల్లకల్లోలం సృష్టించాలి, ఆర్థికంగా మనం ఉన్నదాన్ని దెబ్బతీయాలనే సృష్టిలో వీళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజలారా అందరూ కూడా మేలుకోండి.